నెల్లూరు జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ కు ప్రజల నుంచి భారీ సంఖ్యలో మద్దతు లభిస్తోంది. ఇటీవల కాలంగా రౌడీ షీటర్లపై ఎస్పీ చర్యలను స్థానికులు ప్రశంసిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఉన్నతాధికారుల నుంచి జిల్లా ఎస్పీకి మద్దతు లభిస్తోంది. రౌడీలను, గంజాయి బ్యాచ్లను కుదుముట్టిస్తున్నందుకు హ్యాట్స్ ఆఫ్ నెల్లూరు ఎస్పీ అంటూ జనం కితాబిస్తున్నారు. అసలు నెల్లూరులో రౌడీయిజం ఎలా పెరిగిందో తెలుసుకోవాలంటే మనమోసారి నెల్లూరు వెళ్లాల్సిందే. నెల్లూరు పోలీసులు రౌడీయిజం సమూలంగా నిర్మూలించే వైపు అడుగులు వేస్తున్నారు. 2 వారాలుగా జిల్లా మొత్తం రౌడీయిజాన్ని ఉతికారేస్తున్నారు. రౌడీ అనే రికార్డుంటే చుక్కలు చూపించి లోపలేస్తున్నారు. ఎక్కువగా గంజాయి స్మగ్లింగ్ కేసులు పెడుతున్నారు. రౌడీ షీటర్లకు పోలీస్ తనదైన శైలిలో కౌన్సిలింగ్ ఇస్తున్నారు. వారిని ఎక్కడ పెట్టారో, ఎన్ని రోజులు దాచిపెట్టబోతున్నారో ఎవరికీ తెలియదు. పాత నేరాల మీద లోతైన దర్యాప్తు కొనసాగుతుంది. నెల్లూరు జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ రౌడీయిజాన్ని, గంజాయి బ్యాచ్ ని కూకటి వేళ్లతో పెకలించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఎస్పీ తనకు అవసరమైన రౌడీలను వెంటనే లోపల వేయించే పనిలో పడ్డారు. రౌడీల జాబితా ఎస్పీ ఎస్హెచ్ఓలకు ఇవ్వటం, తనకు 24 గంటలో పలానా రౌడీ షీటర్ కావాలి, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు అని ఆదేశాలిస్తున్నారు. ఈ నేపథ్యంలో రాజకీయాల తొత్తులుగా ఉన్న రౌడీ షీటర్ల ఏరువేత ఎస్హెచ్ఓలకు తప్పనిసరైంది. లేడీ డాన్ నీరుగుంట అరుణ ఉదంతంతో మొదలైన ఈ రౌడీ ప్రక్షాళన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యా పథకం ఆరోపణతో మరింత తీవ్రమైంది. జిల్లా ఎస్పీతో పాటు అమరావతి నుంచి సీనియర్ ఐపీఎస్ అధికారులు కూడా ఎస్పీకి సహకరిస్తున్నారు. గత 6-7 ఏళ్లుగా నెల్లూరు జిల్లాలో అరాచకమయంగా మారిపోయింది. ఎమ్మెల్యేలు రౌడీలను పక్కన పెట్టుకుని తిరగటం దురదృష్టకరం. ఈ సంస్కృతి గత పాలన నుంచి మొదలైంది. ఎమ్మెల్యేల ఒత్తిడితో రౌడీ షీటర్ల పట్ల కొందరు పోలీసులు ఉదాసీనంగా వ్యవహరించడం దీనికి కారణం. రౌడీలను అడ్డం పెట్టుకుని భూ కబ్జాలు, సెటిల్మెంట్లు, ఇళ్లపై దాడులు చేసి భయపెట్టడం, హత్యా ప్రయత్నం చేయటం వంటి దుర్మార్గాలన్నీ రాజకీయ నాయకుల నేతృత్వంలోనే జరుగుతున్నాయి. అధికార పార్టీ నేతల కనుసన్నల్లో ఉన్న పోలీసులు రౌడీలకు స్వేచ్ఛ ఇవ్వటంతో రౌడీయిజం నెల్లూరులో స్వతంత్రంగా పెరిగింది. గంజాయి బానిసలైన అల్లరి మూకలను స్టేషన్కు పిలిచినా ఎవరో ఒక ఎమ్మెల్యే ఫోన్ చేస్తారు. మా మీటింగ్లకు జనాన్ని తెచ్చేది వారే, వారిని వదిలేయండి అని సిఫారసు చేస్తుంటారు. వీళ్ల వల్ల సమస్యలు వస్తాయని చెప్పినా వినిపించుకోని స్థితిలో ఎమ్మెల్యేలున్నారు. దానివలనే నెల్లూరు జిల్లా నేరస్తుల నిలయంగా మారిపోయింది.
రౌడీలను తయారు చేసే కర్మాగారాలుగా రాజకీయ నాయకుల కార్యాలయాలు మారిపోయాయి. పవన్, ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్, మహేష్ బాబు, బాలకృష్ణ వంటి అగ్రనటుల సినిమాలు విడుదలైనప్పుడు యువత టికెట్ కోసం ఎగబడుతుంటారు. స్థానికంగా ఓ చోటా నేత వారిని సమీకరిస్తాడు. రాజకీయవాది వద్దకు వెళ్లి ఈ గుంపును చూపించి టికెట్లు ఇప్పిస్తాడు. అప్పటి నుంచి యువతను అల్లరి మూకులుగా తయారు చేస్తున్నారు. చోటా నేత అదుపులో పెట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలో గంజాయికి బానిసలుగా మారుతున్నారు. తల్లిదండ్రుల పర్యవేక్షణ లేని కుటుంబాలలో ఇది మరింత ఎక్కువ. వీరిలో కొందరు నేరాలలో ఆరితేరిపోతున్నారు. అటువంటి వారిని ఎమ్మెల్యే స్థాయి నేతలు కోర్టులో లాయర్ల ద్వారా మద్దతిస్తున్నారు. ఒకవేళ అరెస్ట్ అయినా బెయిల్ ఇప్పిస్తున్నారు. దీంతో రౌడీలకు రాజకీయ బంధం మరింత ముదురుతుంది. దీంతో రౌడీయిజాన్ని వారు వృత్తిగా మార్చుకుంటున్నారు. గత 6-7 ఏళ్ల కాలంలో రాజకీయవాదులు, రౌడీలు స్వేచ్ఛా స్వాతంత్రాలు అనుభవించారు. ఇప్పుడు ఎస్పీ కృష్ణకాంత్ ఈ పరిస్థితిని చక్కదిద్దడానికి ప్రయత్నం మొదలుపెట్టారు. ఆయనకు డీజీపీ, ఇంటెలిజెన్స్ ఐజీ వంటి వారి నుంచి మద్దతు లభించింది. పై అధికారులు మద్దతు లేకుండా ఎంతటి వారైనా రాజకీయ నాయకుల ఒత్తిడితో ముందుకు పోలేని పరిస్థితి. దీంతో ఎమ్మెల్యేలు ఫోన్లు చేయటం మానుకుంటున్నారు. కనీసం ఒక సంవత్సరం పాటు రౌడీల పట్ల ఇదే కఠిన వైఖరి అవలంబిస్తే నగరంలో ప్రజలు ప్రశాంతంగా బ్రతుకుతారని భావిస్తున్నారు. దీంతో పాటు గంజాయి వ్యవస్థను కూడా పెకలించాలని కోరుకుంటున్నారు. యువత జీవితాలను నాశనం చేస్తున్న ఆ మహమ్మారిని అంతం చేయకుండా కేవలం రౌడీల తోకలు కట్ చేస్తే ఫలితం ఉండదు. గంజాయిలో కూడా రాజకీయ నాయకుల ప్రమేయంపై దృష్టి సారించాలి. అటువంటి వారిని బయటికి తీయాలి, జైలుకు పంపాలని కోరుకుంటున్నారు.